ఫిబ్రవరి రెండవ తేదీన హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రాంగణంలో బిసి రాజకీయ యుద్ధభేరి బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున బీసీలు తరలివచ్చి విజయవంతం చేయాలని బీసీ సమాజం కోరుకుంటుంది. గత ఎన్నో ఏళ్లుగా బీసీలు అన్ని రంగాలలో విద్యాపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులకు గురై రాజ్యాధికారానికి దూరంగా ఉన్న ఈ నేపథ్యంలో తెలంగాణ గొంతుకై, బీసీ గొంతుకై తీన్మార్ మల్లన్న గారు ఈరోజు బీసీ భావజాలాన్ని గ్రామ గ్రామాన విస్తరించేందుకు తన వంతుగా ప్రయత్నాలు చేస్తున్న ఈ సందర్భంలో అతని ఆధ్వర్యంలో రేపు జరగబో బహిరంగ సభకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని పార్టీలకు అతీతంగా పార్టీ జెండాలను పక్కన పెట్టి బీసీ ఎజెండాతో హాజరై ఆ సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్నో ఏళ్ళు ఏళ్ళుగా అణగారిన బీసీ బిడ్డలు రేపు భవిష్యత్తులో రాజ్యాధికారం అనుభవించాలంటే ఏ విధంగా ముందుకెళ్లాలనే కాన్సెప్ట్తో జరగబోయే రేపు సభకు రేపు సభ భవిష్యత్తులో ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఒక చారిత్రాత్మక సభగా నిలిచిపోతుంది. ఎందుకొరకంటే ఇన్ని లక్షల మందితో ఈరోజు ఒక బీసీ సభ వరంగల్లో జరగబోతుంది. అది ఒక చరిత్రగా రేపు నిలిచిపోతుంది. ఇప్పుడు ఎవరైతే గత పది సంవత్సరాలు వెలమ పాలన, ఇప్పుడు రెడ్డిల పాలన సాగుతున్న ఈ తెలంగాణలో భవిష్యత్తు రాజ్యాధికారం బీసీలదే. రేపు జరగబో ఏ ఎన్నికలు వచ్చినా బీసీలే గెలుస్తారు. రేపు భవిష్యత్తులో తెలంగాణ ముఖ్యమంత్రి కూడా బీసీ కాబోతున్నాడు. అన్న దానికి అదొక తార్కాణంగా రేపు హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లోని రాజకీయ యుద్ధభేరి సభ ఒక తార్కాణంగా నిలబోతుంది. ఎందుకంటే ఇప్పుడే తెలంగాణ వ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున హాజరై రేపటి సభ జరగబోతుంది. దీనికి ఇప్పటికే అధికార పార్టీలోని గత ప్రభుత్వంలోని అగ్రవర్ణాల్లో ఇప్పటికే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకొరకంటే అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కానీ, గ్రామ గ్రామాల కానీ ఈరోజు జరుగుతున్న ఈ రాజకీయ యుద్ధభేరి సభ గురించి చర్చించుకున్న ఈ నేపథ్యంలో గ్రామ గ్రామాన రేపు తరలివచ్చి విజయవంతం చేయాలని బీ సమాజాన్ని కోరుకుంటున్నాం. ఫిబ్రవరి రెండవ తేదీ జరుగు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో జరగబోవు ఈ రాజకీయ యుద్ధభేరికి దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ప్రముఖ బీసీ నాయకులు హాజరవుతున్నారు. కాబట్టి తెలంగాణలోని ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఈ యుద్ధభేరి సభకు హాజరై సభను విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. ఎందుకొరకంటే ఇది ఒక చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే రోజుగా ఈరోజు బీసీ సమాజం మొత్తం భావిస్తుంది. భవిష్యత్తు బీసీ రాజ్యాధికారానికి ఇది ఒక తార్కాణంగా నిలబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ లక్షలాదిగా తరలివచ్చి ఆ సభను విజయవంతం చేద్దాం. జై బీసీ, జై బీసీ సమాజ్.